ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చివరి అవకాశం, అదృష్టం గుమ్మంలో నిలబడి ఉంది, ఆహ్వానించమ్మా, ఇది వదిలితే నువ్వు సర్వం కోల్పోతావు తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక సందేశం వినే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నామక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం అని చెప్పి నేను చెప్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని మీ జీవితాలలో మీరు కోరిన మార్పులు జరగక ఎంతో ఇబ్బంది పడి ఉంటారు. ఈ సమస్య తీరితే బాగుండేది, అయ్యో జరగలేదే అని చెప్పి బాధపడి ఉంటారు. అలా మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు పరిష్కారాన్ని చూపిస్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. మా జీవితాలలో కూడా ఈ గురువుగారి దయ వల్ల ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాం. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటి వరకు ఎన్నో అవకాశాలు అనేవి నీ గుమ్మంలో అడుగుపెట్టాయి. నీ గుమ్మంలో అడుగుపెట్టిన సంగతి కూడా నీకు తెలియక వాటిని ఎప్పటికప్పుడు వెనక్కి నెట్టేస్తూనే ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధలకు, కర్మలకు అన్నింటికీ కూడా కారణం నీకు అదృష్టం తలుపు తట్టినప్పుడు దాన్ని తెలుసుకోలేక నిర్లక్ష్యం చేయడం వల్లనే అని చెప్పి నీకు తెలియదు. కనుక ఇప్పుడైనా కానీ నువ్వు ఆ అదృష్టాన్ని దక్కించుకోవాలి అన్న ఉద్దేశంతో ముందుగానే నేను నిన్ను హెచ్చరించడానికే నీ ముందుకు వచ్చాను తల్లి. కనుకనే గుమ్మంలో ఉన్న అదృష్టాన్ని ఆహ్వానించి నీ యొక్క జాతకం అనేది మార్చుకో అమ్మా. సంతోషంగా సంతోషంగా జీవించమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు. తల్లి, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, మానసికంగా శారీరకంగా అలసిపోయావు, కష్టాలని తట్టుకోలేక అలవాటు పడిపోయావు. నీ జీవిత శైలిని ఆనందంగా మార్చుకోవడానికి ప్రయత్నించి అందులో విసిగిపోయావు. ఇకపై నువ్వు అలసిపోవాల్సిన అవసరం, విసిగిపోవాల్సిన అవసరం ఏది కూడా లేదమ్మా. ఎందుకంటే నీకు నేను మంచి రోజులను తీసుకొని వచ్చాను. తరచుగా మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి. తరచుగా డబ్బుకి సమస్య, అంటే డబ్బు అనే ఈ ఒక్క సమస్య అనేది మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంది. చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి కూడా అవసరమైనంత ధనం లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఇంట్లో ఎవరైతే మగవారు ఉన్నారో వారు కూడా మేము ఎంతో కష్టపడుతున్నాము, ఎంత కష్టపడుతున్నా కూడా మళ్ళీ చిన్న చిన్న అవసరాల కోసం మరొకరి కింద చెయ్యి చాపాల్సి వస్తుంది, ఈ బాధలేంటి అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. అయితే తల్లి, ఎప్పుడైనా కానీ ఏ కష్టం నుంచి బయటపడాలి అన్నా కానీ కొన్ని మంత్రాలు అనేవి ఖచ్చితంగా మీ జీవితాలలో ఒక మార్పుననేవి తీసుకుని వస్తాయి. తల్లి, చెప్తే నమ్మవు కానీ నీకు ఒక చిన్న ఉదాహరణను చెప్తాను, జాగ్రత్తగా విను. ఇది నిజ జీవితంలో జరిగిన ఘటన. అసలు ఇది దేనికి ప్రభావితం చూపుతుంది? చాలా మంది కూడా అంటూ ఉంటారు, మంత్రాలకు చింతకాయలు రాలతాయా, వీళ్ళు మంత్రాలను చదవమని చెప్తారు, అసలు మంత్రాలకి మనుషుల యొక్క జీవన మనుగడకి సంబంధం ఏంటి అని చెప్పి. మీరు రామాయణం కనుక గమనించి ఉన్నట్లయితే అందులో ఒక అధ్యయనంలో కొన్ని శ్లోకాలు అనేవి ఉంటాయి. ఆ శ్లోకాలను 21 రోజు కనుక పఠించి తరువాత ఏదో ఒక బెల్లం పాయసాన్ని కనుక మీరు నమ్ముకున్న భగవంతుని ముందు కనుక పెట్టి ఆ ప్రసాదం భగవంతునికి స్వీకరింపచేసిన తరువాత దాన్ని మీరు నైవేద్యంగా స్వీకరించినట్లయితే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం అనేది కలుగుతుంది. అయితే అది బాలకాండ. అసలు ఈ విషయం ఎలా రుజువైంది అని చెప్పి కొన్ని ఉదాహరణలు, ఒకే ఒక్కరి సమస్య, ఆ సమస్య నుంచి వారు ఎలా బయటపడ్డారు, ఈ యొక్క శ్లోకం అనేది వారి జీవితంలో ఎంతటి మార్పును తెచ్చింది అనేది చెప్తాను. ఇప్పుడు నీకున్న సమస్య నుంచి నువ్వు బయటపడడానికి కూడా ఏది చదివితే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా విను.
ఒక ఊరిలో ఇద్దరు అంటే భార్యాభర్త ఉన్నారు. వారికి పెళ్ళైన తర్వాత సంవత్సరంలోపే ఒక అందమైన అమ్మాయి పుడుతుంది. ఇక అమ్మాయి పుట్టిన తర్వాత ఒక 2 సంవత్సరాల తర్వాత వాళ్ళ భార్యకు గర్భసంచికి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. అయితే గర్భసంచినైతే తీసివేయరు, కానీ డాక్టర్లు ఒక చిన్న సర్జరీ చేయాలని చెప్పి చెప్తారు. ఆ విధంగా సర్జరీ చేసిన తర్వాత డాక్టర్లు చెప్పిన మాట ఏంటి అంటే కనుక, మీకు ఇక ఫ్యూచర్లో సంతానం అనేది కలగదు అని చెప్పి చెప్తారనమాట. అలా చెప్పిన తర్వాత ఈ భార్యాభర్తలు ఇద్దరికేమో సంతానం అంటే చాలా ఇష్టం, కానీ డాక్టర్లేమో ఇక సంతానం కలగరు అని చెప్పి చెప్పారు. ఇక మీకు ఒక అమ్మాయి కూడా ఉంది కదా, మీకంటూ ఒక బిడ్డ ఉంది కాబట్టి ఇక మీరు సంతానం గురించి కూడా ఆలోచించకుండా మీ జీవితాలలో మీరు హ్యాపీగా ఉండండి, మీ భార్యకి ఇక ఏ సమస్యలు కూడా లేవు అని చెప్పి చెప్తారు. అయితే ఇక వీళ్ళిద్దరికీ కూడా సంతానం అంటే ఇష్టం ఉంది, గర్భసంచి కూడా తీసేవేయలేదు కాబట్టి ఇంకెక్కడన్నా చూపించుకుందాం, ఒక డాక్టర్ మీదే ఎందుకు ఆధారపడడం అని చెప్పి నలుగురు ఐదుగురు డాక్టర్ల దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆవిడ యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ చూసి వాళ్ళు కూడా మళ్ళీ ఫ్రెష్గా స్కానింగ్ని తీసి వాళ్ళు చివరిగా చెప్పింది ఏంటి అంటే కనుక, మీకు సర్జరీ చేసిన డాక్టరే చెప్పి ఉంటారు కదండి, కాకపోతే మీ యొక్క తృప్తి కోసం మళ్ళీ స్కానింగ్ తీసాము, ఇక మీ భార్యకైతే ఇక ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ 100కి 100% లేదు అని చెప్పి చెప్పేస్తారనమాట. ఇక 5-6 సంవత్సరాలు అలా తిరిగి తిరిగి విసిగిపోతారు. ఎందుకంటే ఒక బిడ్డ ఉన్నా కూడా ఇంకొక బిడ్డ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారనమాట. ఇక ఒకరోజు ఆ అబ్బాయి వాళ్ళ నాన్న చెప్తాడు, నాన్న ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, రామాయణంలో బాలకాండలో ఉన్న శ్లోకాలను చదువు నాయనా, వీటిని 21 రోజు కనుక నువ్వు పఠించినట్లయితే ఖచ్చితంగా నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి చెప్తారనమాట. అలా చెప్తే అబ్బాయి ఏమంటాడు అంటే, నాన్న ఏం మాట్లాడుతున్నావు, పెద్ద పెద్ద MBBS FRCS లండన్లో చదివిన వాళ్ళు కూడా నీ కోడలికి ఇక సంతానం కలగదు అని చెప్పి చెప్పేశారు, ఇక మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, నాకు బిడ్డలు పుడతారా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అన్నారనమాట. నాన్న ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, 21 రోజు ఈ శ్లోకాలను పఠించి నైవేద్యాన్ని పెట్టి ఆ నైవేద్యాన్ని భార్యాభర్తలు ఇద్దరూ స్వీకరించండి, ఒక్కసారి నా మాట వినండి నాయన అని చెప్పి చెప్తాడనమాట. ఇక తండ్రి అంటే చాలా గౌరవం, ఇప్పటి వరకు తండ్రి మాట ఎప్పుడూ కూడా జవదాటలేదు. అలాగే ఆయన కూడా శ్లోకాలు చదవటం అయితే మొదలు పెడతాడు.
ఏంటి అంటే శ్లోకం చదివానా అంటే చదివాను అన్నట్లుగానే చదువుతాడనమాట. కరెక్ట్గా శ్లోకాలు రోజు చదువుకుంటూ వెళ్తాడు. అవి గట్టిగా కూర్చుంటే ఒక 40 నుంచి 45 నిమిషాలు అయితే పడతాయన్నమాట. వాటి నోరు తిరగదు కదా కొంతమందికి. సో వాటన్నింటినీ కూడా నోరు మంచిగా తిరిగేలా చేసుకొని జాగ్రత్తగా పఠిస్తాడనమాట. కరెక్ట్గా 20 రోజులు గడిచిపోతుంది. 21వ రోజు శ్లోకం చదువుదాము అని చెప్పి అక్కడ కూర్చున్నప్పుడు అతనికి ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ ఎత్తి మాట్లాడితే అప్పుడు ఏం చెప్తారు అంటే, వాళ్ళ యొక్క వారసులలో ఎవరో కాలం చేశారు అని చెప్పి చెప్తారనమాట. ఇక వెంటనే సూతకం వస్తుంది. దేవుని కార్యాలు ఏమీ చేయకూడదు, 21 రోజు పూజ కూడా చేయకూడదు. అక్కడితో 21వ రోజు బ్రేక్ రావడం వల్ల ఆగిపోతుందన్నమాట. సరే వచ్చే నెలలో చూద్దామని చెప్పి వచ్చే నెలలో మళ్ళీ మొదలు పెడతారు. ఈ విధంగా మొదలు పెట్టిన తర్వాత 15 రోజులు మంచిగానే ఉంటుంది. 16వ రోజు భార్యకు పీరియడ్ అయితే స్టార్ట్ అవుతుంది. అక్కడ ఆ శ్లోకం రెండో నెలలో కూడా ఆపేస్తారనమాట. ఇలా మూడో నెలలో వాళ్ళ తండ్రికి ఒంట్లో బాగోకుండా ఉండడం, నాలుగో నెలలో పాపకి ఏదో ప్రాబ్లం రావడం, ఐదో నెలలో మళ్ళీ భార్యకి ఏదో ప్రాబ్లం రావడం, ఇలా దగ్గర దగ్గరగా 11 నెలలైతే గడిచిపోయాయి. ఇక అబ్బాయి అనుకుంటాడు, ఈ శ్లోకం 21 రోజు నేను చదవలేకపోయాను. కేవలం 21 రోజులు వరుసనే చదవడానికి నాకు ఏదో ఒక ఆటంకం అనేది వస్తూనే ఉంది. ఇక రామాయణం అంటే రాముల వారిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. నేను అదొక రకంగా మొదలుపెట్టాను, నమ్మకం లేకుండా, అంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని చెప్పి అన్నాను. నాయన రామయ్య తండ్రి, నేనైతే ఇప్పుడు నాకు సంతానం కూడా ఏం అవసరం లేదు, 21 రోజు ఈ శ్లోకాన్ని పఠించే అదృష్ట భాగ్యాన్ని నాకు కలిగించండి అయ్యా అని చెప్పి చెప్తాడనమాట. రామయ్య తండ్రిని వేడుకుంటాడు. ఇక మరుసటి రోజు నుంచి మొదలు పెడతాడు. మొదలు పెట్టేటప్పుడు ఈ 9 నెలల నుంచి శ్లోకాలు చదువుతూ చదువుతూ అవే చదివినవే చదివి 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 నోరు తిరగడం దగ్గర అంటే నోరు తిరగకపోవడంతో స్టార్ట్ అయిన శ్లోకం ఇప్పుడు అతనికి నోటెడ్ అయిపోయిందనమాట. అంటే అంత బాగా వచ్చేసింది అనమాట. ఇక అలా చదువుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఒక పక్కన శ్లోకం నోట్లో నుంచి వస్తుంటే మరొక పక్క కంట్లో నుంచి కన్నీరు కారుతుంది. ఏంటంటే 21 రోజు చదవలేకపోయాను, నేను దేవుణ్ణి నమ్మలా, నేను దేవుణ్ణి హేళన చేశాను, ఏంటిది అసలు అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోతాడనమాట. అంటే చక్కగా చదువుతాడనమాట. 21 రోజు ముగుస్తుంది. ముగిసిన తర్వాత వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు. వాళ్ళ నాన్న వేరే ఊరు వెళ్తాడప్పుడు వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు.
వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్తాడు, నానా నేను శ్లోకం చదివాను, 21 రోజు కంప్లీట్ అయిపోయింది నాన్న, ఈ విషయం గురించి నాకు నమ్మకం లేదు అని చెప్పి ముందు మిమ్మల్ని హేళన చేశాను. నేను 9 నెలలు నేను ఆ దైవం మీద నమ్మకం లేక నిర్లక్ష్యం చేసి మంత్రాలను ఉచ్చరించడం వల్ల నాకు దైవానుగ్రహం కూడా కలగక నాకు 9 నెలల సమయం పట్టింది. మొత్తానికి రామయ్య తండ్రిని తలుచుకొని నేను ఈ రామాయణంలో ఈ బాలకాండ శ్లోకం చదివాను నాన్న, అది మీరు చెప్పడం వల్ల కూడా నాకు ఇది సాధ్యపడింది, మీకు ధన్యవాదాలు నాన్న, రామయ్య తండ్రికి ధన్యవాదాలు నాన్న అని చెప్పి ఫోన్ చేసి చెప్తాడనమాట. అది చెప్పిన తరువాత ఆ 21 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా 26వ రోజు ఆవిడ అంటే వాళ్ళ ఆవిడ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటే ఆ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అనేది వస్తుంది. ఈ పాజిటివ్ రావడానికి ఏ డాక్టర్లు కూడా ఛాన్సే లేదని చెప్పారు. అలా పాజిటివ్ రావడానికి ఆవిడ ఏ మందులు కూడా వాడలేదు, అయినా కూడా ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. అలా చాలా విషయాలలో చాలా మందికి కొన్ని సమస్యలకు ఈ మంత్రాలే చదివితేనే మీ జీవితాలు బాగుపడతాయి అని చెప్పి అప్పటి రోజుల్లో రామాయణాన్ని రాసిన వారు, మహాభారతాన్ని రాసిన వారు కొన్ని సమస్యలకు కొన్ని మంత్రాలను ప్రత్యేకంగా కేటాయించి పక్కన పెట్టారనమాట. ఆ వాటి గురించి ఇప్పుడు చాలా మంది నిర్లక్ష్యంగా మాట్లాడడం వల్ల, వాటికి విలువనివ్వకపోవడం వల్ల, వాటి మీద నమ్మకం అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అనేక రకాల సమస్యల పాలవుతున్నారు, కష్టాల పాలవుతున్నారు. అదేవిధంగా వాళ్ళ అమ్మకే చర్మ వ్యాధి సమస్య, బొల్లు అంటారు కదా, ఆ బొల్లు వచ్చినప్పుడు చాలామంది కూడా ఆ సూర్యుడి యొక్క మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని పఠించి ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే బొల్లి తగ్గిపోతుంది అని చెప్పి చెప్పారంట. అయినా ఆవిడ చక్కగా ఆదిత్య హృదయాన్ని పఠించుకుంటూ 21 రోజు అలా చేసిన తర్వాత ఆవిడ ఒంటి మీద 4 మచ్చలతో స్టార్ట్ అయిన బొల్లి అనేది పూర్తిగా ఆ రోజుతో తగ్గిపోయింది. ఆ 4 మచ్చలు కూడా మాయమైపోయాయి అని చెప్పి చెప్తారనమాట. అది ఆ సూర్యుడి యొక్క మంత్రానికి ఉన్న శక్తి. అలాగే తల్లి, ఇప్పుడు మీ భార్యాభర్తలు ఇద్దరూ గొడవాడుకుంటున్నారు అంటే మీ భార్యాభర్తలు ఇద్దరూ పఠించాల్సిన మంత్రాలు అంటూ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీకున్న ప్రస్తుత సమస్య, మీ భార్యాభర్తలు ఇద్దరూ దేనికోసం గొడవాడుకుంటున్నారు? డబ్బు లేకపోవడం వల్ల గొడవాడుతున్నారు. ఈ డబ్బు లేకపోవడం అనే సమస్య ఎక్కడ మొదలైంది అంటే అనేక ఆడంబరాలను ఎదుటి వారికి చూపించుకోవడం కోసం, గొప్పలు చూపించుకోవడం కోసం అప్పులు చేసి మరీ తిప్పలు తెచ్చుకుంటూ ఉన్నారు. ఒకరి ఆడంబరాల కోసం, ఒకరి గొప్పల కోసం, ఒకరి మెప్పుల కోసం ఇటువంటి పనులను మీరు 100కి 90% తగ్గిస్తేనే మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరతాయి. దానితో పాటుగా మీరు భార్యాభర్తలిద్దరూ కూడా కలిసి కూర్చొని 41 రోజు స్నానం చేసిన తర్వాత నుంచి, లేదా ఆడవారికి పీరియడ్ సమయం వచ్చిద్ది అనుకుంటే కనుక 21 రోజు అంటే పీరియడ్ అయిపోయిన తర్వాత తలస్నానం చేసుకొని కనుక ఇది మొదలు పెట్టుకుంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి కూర్చొని, ఒకవేళ భర్తకి కుదరకపోయినా భార్య అయినా కానీ కూర్చొని స్నానం చేసిన తర్వాత కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, మేము ఈ అప్పుల బారి నుంచి బయటపడాలి, మేము బ్యాంకులకి ఈఎంఐలు కట్టలేకపోతున్నాము అని చెప్పి ఇలా ఇబ్బంది పడేవారు లక్ష్మీ అష్టోత్తరము, లేదా మాకు అనేక అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మేము భార్యాభర్తలు ఇద్దరం సంతోషంగా ఉండాలి అనుకుంటే కనుక లక్ష్మీ నృసింహ స్తోత్రం అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ స్తోత్రము, వీటిని కనుక మీరు 21 రోజు ఆపకుండా పఠించినట్లయితే, అది కూడా నమ్మకంతో చేయాలి. ఎందుకంటే మీరు ఇందాక నేను చెప్పిన అతన్ని గమనించినట్లయితే నమ్మకం లేకపోవడం వల్ల, తక్కువగా తీసుకోవడం వల్ల 9 నెలలకి అతని యొక్క ఆ మంత్రాన్ని పూర్తి చేయగలిగాడు 21 రోజు. అలాగే నమ్మకంతో చేసుకుంటేనే 21 రోజు మీరు పూర్తి చేయగలుగుతారు. పూర్తి చేసిన దానికి ఒక అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మాకు చదువు రాదు, మేము చదవలేము అనుకుంటే కనుక కనీసం 21 రోజు శ్రద్ధ పెట్టుకొని మీరు చక్కగా పద్మాసనంలో కూర్చొని మీరు కనుక వాటిని వినే ప్రయత్నమైనా చేయండి. అలా చేసినా కూడా మీకు అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాని శుక్రవారం వస్తే మేము ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, లేదా మంగళవారం వస్తే ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు, ఇటువంటి మూఢనమ్మకాల జోలి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే శుక్రవారం ఎవరికైనా కష్టం ఉన్నా ఆపదున్నా కానీ వారిలోనే ఆ అమ్మవారిని చూసుకొని మీరు డబ్బులు ఇవ్వవచ్చు. దానివల్ల మీ యొక్క ఆస్తులు అమ్ముడుపోవు, మీరు కష్టాల పాలైపోరు, లక్ష్మీదేవి మీ నుంచి వెళ్ళిపోదనమాట. మీరు సంతోషంగా ఉంటూ ఆనందంగా ఉంటూ మీకోసం కష్టపడే వ్యక్తులకు కనుక మీరు శుక్రవారం సహాయం చేసినా కూడా లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇక తల్లి, ఇప్పటి వరకే ఎన్నో సమస్యలను పడ్డావు, వయసుకు మించిన బాధలని అనుభవించావు, అదృష్టాల కోసం సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. నీ యొక్క అదృష్టపు గడియలనేవి నువ్వు ఈ వీడియో వినడంతో స్టార్ట్ అవుతున్నాయి. కనుక ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రస్తుతం నీకున్న సమస్యలు తీర్చుకోవడం కోసం నేను చెప్పిన ఆ కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ నృసింహ మంత్రం వీటిని కనుక నువ్వు 21 రోజు కనుక పఠించినట్లయితే ఇక నీ గుమ్మంలో ఇప్పటి వరకు అదృష్టం నిలబడి ఉంది. ఇకపై నువ్వు వీటిని చదివినట్లయితే ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారు నీ గుమ్మంలో అడుగుపెట్టి నీ కోరికలు, నీ కష్టాలు ఏవైనా కానీ వాటిని తీర్చే వెళ్తుంది తల్లి. ఇక వెళ్ళదు కూడా. ఎందుకంటే వాటిని మీరు జీవితాంతం కనుక చక్కగా పఠించుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే అమ్మవారు మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతి ఒక్క మనిషికి కూడా కష్టాలు ఉంటాయి, కన్నీరు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఈ బాధలను, కష్టాలను అన్నింటి నుంచి బయటపడి మనిషి ఆనందంగా జీవించడం కోసమే రామాయణం ఇంకా మహాభారతం ఇటువంటివన్నీ కూడా రచింపబడ్డాయి. ఇక మహాభారతం కనుక మీరు చూసినట్లయితే మీకున్న ఏ సమస్య మీరు మనసులో తలుచుకొని ఆ పుస్తకాన్ని ఓపెన్ చేస్తే మీ యొక్క సమస్యకు పరిష్కారం అక్కడే ఉంటుందన్నమాట. కనుకనే మంత్రాలు అనేవి ఖచ్చితంగా జీవితాలలో గొప్ప గొప్ప మార్పులనే తీసుకొని వస్తాయి మీరు నమ్మి చేసినట్లయితే. మరి బాబాగారు ఈరోజు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం ఇదే తల్లి. ఇప్పటికైనా కానీ అవకాశాన్ని మాత్రం వదులుకోకు. అవకాశాన్ని, ఆనందాన్ని, అదృష్టాన్ని ఆహ్వానించు. ఇప్పుడు కూడా నువ్వు ఇది నమ్మకపోతే కనుక నువ్వు సర్వం కోల్పోతావు తల్లి అని చెప్పి బాబాగారు మనకి చెప్పాలి అని చెప్పి అనుకున్నారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో పూర్తిగా మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకున్నాను, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే బాబాగారు మీకోసం పడిన ఈ తపన వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అంటే కనుక ఖచ్చితంగా మీ జీవితాలలో గొప్ప మార్పు రావాలి అని చెప్పి, ఆ మార్పు రావడం కోసం బాబాగారు చేసిన ప్రయత్నానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి పూర్తిగా వింటే మీ జీవితాలలో గొప్ప గొప్ప మార్పులు అనేవి కలుగుతాయన్నమాట. దానికోసం మీకు కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.